ప్రతి సంవత్సరం.
చేస్తారు. నా నరసింహ గారు వచ్చేసి ప్రతి సంవత్సరం 30 నుంచి 40 ఎకరాల వరకు శనగ పంట సాగు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇది మొత్తం 13 ఎకరాల పొలం, ఇది రాగిడి పొలము.
ఆ!
పైరు అయితే చాలా బాగుంది. ఆల్రెడీ బుడ్డ కూడా పట్టింది, సగం బుడ్డ పట్టింది, సగం పూత కూడా ఉంది చాలా బాగా. ఆయన ఎన్నిసార్లు వాడారన్న మందు?
2 సార్లు వాడినాము.
2 సార్లు వాడారు.
2 సార్లు స్ప్రే చేసినాము ఇప్పుడు ఫస్ట్ నుంచి.
అవులే.
ఇంకా వాడాలా ఈతూరి ఇంగా ఒక్కసారి వాడాలనుకున్నాము.
వాడాలి ఇంకా ఒకసారి. ఈ సంవత్సరం పురుగు బాగానే పడుతుందే?
పురుగైతే ఉంది గానీ పడింది.
అవులే.
కాకపోతే మేము
లాస్ట్ ఇయర్ అంతకుముందు కూడా శనగ వేసినారు కదా, అప్పుడు ఎన్నిసార్లు వాడుతుంటారు మందు ఎక్కువ శనగ పంటకు?
4 రౌండ్లు వాడేవాళ్ళము.
4 సార్లు.
హ్మ్.
అంటే 15 రోజులకు ఒకసారి కొడితే 20 రోజులకు ఒకసారి కొడుతుంటారా?
అది హ్మ్. అట్లా 15 రోజులకోపారి వాడుతూ 4 సార్లులో పూర్తి పంట పూర్తి చేసేవాళ్ళము.
కొడుతుంటే 4 సార్లు వాడుతున్నారు. ఏ మందులు వాడుతుంటారు లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ బెంజెట్టు, మరి ఇది కొరోజను, ఇట్లా మందులు రకరకాలుగా వాడేవాళ్ళము.
అవులే, వాడేవారు. ఓ రౌండ్ మార్చి ఓ రౌండ్ మార్చి దాదాపుగా 4 సార్లు 4 రౌండ్లు మందు కొట్టేవారు.
ఓ రౌండ్ మార్చి మార్చి స్టెప్ బై స్టెప్ 4 రౌండ్లు కొట్టేవాళ్ళము.
ఈ సంవత్సరం అయితే అంత పూత బుడ్డ వచ్చింది. అప్పటికే ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టారు మందు?
ఇప్పుడు 2 సార్లే కొట్టినాను.
2 సార్లు కొట్టారు.
2 సార్లే కొట్టినాను.
అంటే ఈ సంవత్సరం కూడా 4 రౌండ్లు పడుతుంది మందు?
లేదు. ఈ సంవత్సరం 3 రౌండ్లకే పూర్తయితది అనుకున్నాను ఖచ్చితంగా.
3 రౌండ్లకే పూర్తవుతుంది. అవులే.
ఈ రౌండు 2 రౌండ్లు అయిపోయింది.
2 రౌండ్లు కొట్టారు ఇప్పటికి. అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొట్టారు మందు?
ఇప్పటికి. 20 రోజులకు ఒకసారి కొట్టినాను.
ఒకపారి. 20 రోజులకు ఒకపారి.
ఫస్ట్ నుంచి 20 రోజులకి ఒక బారి కొట్టినా అట్లా.
అవులే. 20 రోజులకు ఒకపారి 2 సార్లు కొట్టారు.
2 సార్లు కొట్టినా.
అంటే ఇంకో 2 సార్లు పడుతుంది మందు, ఒక పారి కొడతారు ఇంకా ఒక పారి.
ఇంకొక్కసారికి అయిపోతది.
లాస్ట్ ఇయర్ 4 సార్లు కొడతామంటుంటారు కదా, ఈ సంవత్సరం మళ్ళీ రౌండ్ తగ్గిస్తున్నారు.
ఆ!
ఎంత అట్లా
ఏమంటే ఇది డేసు 20 రోజులు వస్తుంది కంపల్సరీగా.
ఏది SENANI అనే మందు వాడారు.
ఇది SENANI అని మందు కోరమండల్లో, అదే కోరమండల్లో తెచ్చినాను.
అవులే. ఎక్కడ తెచ్చారు మందు? అది తెచ్చారు. అవులే.
ఈ అక్కడికి పోతే
అవును, చెప్పారా వాళ్ళు ఇట్లా?
వాళ్ళు ఫీల్డ్ కూడా చూసేవాళ్ళు వచ్చి పొలాలకి.
అవులే.
కానీ నేను ఆయన సలహా మేరకు
అవులే. SENANI అనే అంటే
పోయి SENANI కొట్టు చూడండి అని చెప్పినాడు.
అవులే.
ఫస్ట్ రౌండ్ నేను
అంటే ఇంతకుముందు వచ్చిందే మందు అది లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ ఏమో కానీ నేను ఈ సంవత్సరం వాడినాను.
ఇంతకుముందు అయితే లేదు మందు అది. ఈ సంవత్సరం మనకి
లేదు. అది ఏం ఉందో లేదో నాకు తెలియదు. SENANI ముందు కొట్టండి, ఈ చూడండి అని చెప్పి వాళ్ళు కోరమండల్లో పోతే హరి సార్ కానీ గిడ్డయ్య సార్ కానీ వీళ్ళంతా చెప్పినారు.
అవులే. ఆహా. అదే రైతు వచ్చేసి గత సంవత్సరం నుంచి మేము శనగ పంటకు 4 సార్లు మందులు వాడేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం అయితే కొత్త మందు వచ్చింది, మన కోరమండల వారు ఇచ్చారు. మన 2 సార్లు కొట్టాను, ఇప్పటికి దాదాపుగా సగం బుడ్డ అయింది, సగం పూత ఉంది. ప్లస్ ఇంకా రౌండ్ కొడితే పంట కూడా అయిపోతుంది అంటున్నారు. ఆయన మందు వచ్చేసి SENANI అనే మందు అంటే 20 రోజులకు ఒకసారి అట్లా 2 సార్లు స్ప్రే చేశాడంట. ఇంతకుముందు వచ్చేసి మిగతా మందులు వాడితే 10 రోజులకు ఒకసారి పురుగు పడుతుంది, 4 సార్లు పడేవాళ్ళు. ఈ సంవత్సరం అయితే కొత్త మందు వచ్చింది, కొట్టమని చెప్పింటే వాడామంటున్నారు. ఒక డబ్బా చూపిస్తారు మరి.
ఈ మందు
ఈ అండి మన గ్రోమోర్ కంపెనీ వారిది SENANI. దీంట్లో వచ్చేసి సైక్లాన్ ఎలిప్రోల్ 10% ఈసీ రూపంలో ఉంది. ఇది వచ్చేసి మన జపాన్ టెక్నాలజీ వారు రూపొందించారు. ఈ రైతు వచ్చేసి ప్రస్తుతం ఈ మందు 2 సార్లు వాడాడు అంటున్నాడు. 2 సార్లకే నాకు పంట అయితే దాదాపుగా 60 రోజుల పైన అయింది. 20 రోజుల వరకు పురుగు అయితే ఎక్కడ కనపడడం లేదు. 2 సార్లు అయింది. ఇంకో పారు పడితే చేను కూడా పంట 3 రౌండ్లకి అయిపోతుంది అంటున్నాడు. ఇది ఇంకో పారు కూడా చిన్న వాడతారా ఏదో మారుస్తారా?
అదే నాకు ఫస్ట్ కొట్టినాను. కొత్తగా వాళ్ళు షాప్ లేకపోయింటే, కోరమండల్ షాప్ లేకపోయింటే ఇచ్చినారు.
అవు
ఇది కొట్టి చూడని. బాగా రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
బాగుంది.
ఫస్ట్ కొట్టినాను, నాకు బాగా గ్రోతింగు, అన్ని రకాల పురుగు కానీ 20 రోజుల వరకు కూడా
అవు అంటే ఓన్లీ పురుగు ఒకటే కాకుండా గ్రోతింగ్ కూడా దీనికి వచ్చింది, బాగా వచ్చిందంటారా?
గ్రోతింగ్ అట్లే వచ్చింది. పురుగు కూడా కనపడలేదు.
అవులే
20 రోజుల వరకు చూసినా కనపడలేదు.
లేదు.
మరి నాకేమో మనస్ఫూర్తిగా నాకు నచ్చి నేను షాప్ లేకపోతే ఎట్లా అని అడిగారు.
అవులే
వాళ్ళు అడిగితే ఇట్లా ఉంది సార్ బాగుంది అని చెప్పాను. కాకపోతే మరి నేను సెకండ్ రౌండ్ కూడా ఇదే తీసుకొని, SENANI అనే మందు తీసుకొని రెండో రౌండ్ కూడా కొట్టేశాను.
మీరే కొట్టారు. అవులే అవులే
బాగుంది. ఇప్పటి వరకు ఇప్పుడు కూడా 20 రోజులు అవుతుంది, కానీ పురుగు లేదు, పురుగు కనపడడం లేదు.
అవు పురుగు అయితే ఎక్కడ లేదు. మనం కూడా దాదాపుగా గమనించాము. 20 రోజులు అయినా కూడా పురుగు లేకుంటే కొన్ని చేనులోనైతే 15 రోజులకి గుడ్డు పగిలి పురుగు వస్తుంది. మీ చేనులో అయితే పురుగు అసలుకి ఇట్లా కొత్త లాగా అనేది పైన అప్పుడే పురుగు పడి కట్ అవుతుండే. ఎక్కడ చూసినా కూడా మీ పొలంలోనైతే పురుగు అయితే దాదాపుగా 5 రోజులైనా కూడా పురుగు అయితే ఎక్కడ లేదు. రిజల్ట్ అయితే చాలా బాగుంది అంటున్నారు మన రైతు నరసింహన్న గారు. దాదాపుగా ఇప్పుడు 2 సార్లు ఈ SENANI అనే మందు వాడారు. ఈ పురుగుతో పాటు చెట్టు గ్రోతింగ్ కూడా చాలా బాగుంది అంటున్నారు.
2 రౌండ్లు కొట్టినాను. గ్రోతింగ్ కూడా బాగుంది.
బాగుంది.
అంతా చెట్టుకి కొమ్మలు, పక్క కొమ్మలు, గ్రోతింగ్ బాగా, చెట్టు వీల్స్ బాగా రావడము.
అవులే వీల్స్ సైడ్ కొమ్మలు ప్లస్ ఇంతకుముందు కొట్టే మందులు కొడితే ఓన్లీ పురుగు కొట్టే పోతుంటే చెట్టు గ్రోతింగ్ అనేది కనపడటం లేదు. సేన అనే వాడడం వల్ల మనకి పురుగుతో పాటు కొంచెం చెట్టు గ్రోతింగ్ ప్లస్ సైడ్ కొమ్మలు కూడా ఎక్కువ వచ్చి చెట్టు కూడా బాగా పైరు పచ్చదనంగా ఉందని మన రైతు నరసింహన్న గారు అంటున్నారు. ఆయన మూడో రౌండ్ కూడా ఇదే మందు వాడతాను, ఈ సంవత్సరం 3 సార్లకి అయిపోతుందని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే బెంజోటు, కొరాజన్, యాంపులు రకరకాల మందులు వాడి 4 సార్లు కొట్టేవాడిని. ఈ సంవత్సరం SENANI కొడితే దాదాపుగా 20 రోజుల వరకు పురుగు సమస్య లేదు, 3 రౌండ్లకి అయిపోతుందని మన నరసింహ గారు అంటున్నారు. కాబట్టి తోటి రైతులు మీ శనగ పొలంలో ఈ SENANI అనే మందు వాడితే దాదాపుగా 20 రోజుల వరకు పనిచేస్తుందని మన నరసింహ గారు చెప్తున్నారు. కాబట్టి మీ తోటి రైతులు కూడా ఈ SENANI వాడి మా శనగ పంటను బాగా దిగుబడి పెరగడానికి కూడా అవకాశం ఉంది. అలాగే డేస్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు రౌండ్ ఖర్చు తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంది. ప్లస్ వీల్డ్ అంటే దిగుబడి కూడా పెరగడానికి కూడా అవకాశం ఉంది అంటున్నారు. ఆల్రెడీ సగం బుడ్డ సగం పూత అయిపోయింది చేనులో కూడా. మీరు చూసుకున్నట్టయితే అంత అప్పుడే పూత బుడ్డ అనేది కూడా అప్పుడే సగం కాసేసింది.
ఇట్లా ఇట్లా చెట్టు అట్లాను అట్లా.
చెట్టు చూసుకున్నట్టయితే మనము దాదాపుగా బుడ్డ అనేది సగం అయిపోయింది అప్పుడే. ఇంకా మనకి పైన ఈ పూత మొగ్గలు అనేవి కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇంకా లాస్ట్ ఇయర్ కన్నా దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. ప్లస్ ఒక రౌండ్ మనకి ఖర్చు కూడా తగ్గేదానికి అవకాశం ఉందని మన రైతు నరసింహనాట్లు మనం విన్నాము. కాబట్టి మీ తోటి రైతులు కూడా మన శనగ పంటలో 3 రౌండ్లకి మొత్తం పంట అయిపోతుంది కాబట్టి ఈ SENANI అనే మందు కంపల్సరీగా వాడాలని మన నరసింహగాడు చెప్తున్నారు. కాబట్టి మిగతా రైతులు కూడా వాడి మీరు కూడా శనగ పంటలు అధిక దిగుబడులు పొందొచ్చు అని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.